అందరికీ నమస్కారం ఒక మంచి చందమామ కథతో నేను మీ ముందుకు వచ్చేశాను రచయిత మాచిరాజు కామేశ్వరరావు కథ పేరు కోపిష్టి మొగుడు కథ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ కథ ఇంకొంతమందికి షేర్ చేయండి ఇంకా మీకు నచ్చింది అనిపిస్తే కూతురు అల్లుడు ప్రయాణం అవుతూ ఉండగా లక్ష్మమ్మ మరోసారి అల్లుడు వీరేషంతో మీ దారిలోనే శ్రీనివాసుడి ఆలయం దర్శనం చేసుకుని వెళ్ళడం మాత్రం మర్చిపోకండి బాబు అన్నది భర్త పోయాక లక్ష్మమ్మ వ్యవసాయం చూసుకుంటున్నది వసంత ఆమెకి ఒక్కగానొక్క కూతురు పట్నంలో ఉద్యోగం చేసే విదేశంతో ఆమె పెళ్లి నాలుగు రోజుల క్రితమే జరిగింది భార్య భర్తలను దర్శనానికి పంపిస్తానని లక్ష్మమ్మ పెళ్లికి ముందే ముక్ మొక్కుకొని ఉన్నది వీరేశం వసంత శ్రీనివాసుడి ఆలయం చేరేసరికి చీకటి పడింది వాళ్లకు అతి కష్టం మీద సత్రంలో ఉండడానికి గది దొరికింది ముసలిది తిని కూర్చోలేక మొక్కు మొక్కింది గది దొరకపోయి ఉంటే మన పాటలు ఎలా ఉండేవో ఊహించడమే కష్టం అన్నాడు వీరేశం కోపంగా వసంత నివ్వెరపోయింది భర్త తన తల్లిని ఉద్దేశించి అంత అమర్యాదగా మాట్లాడటం ఆమెకి బాధ కలిగించింది నిద్ర పట్టేదాకా వీరేశం అత్తగారిని తిట్టి పోస్తూనే ఉన్నాడు వసంత అడ్డుకోబోతే నువ్వు నోరు మూసుకొని పడుకో అంటూ గట్టిగా కసురుకున్నాడు మర్నాడు దర్శనానికి వెళ్లే ముందు ఫలాహారం తెప్పించాడు వీరేశం దర్శనం అయ్యాక తిందాం అన్నది వసంత నువ్వు నోర్ముయ్ నా ముందు అస్సలు మాట్లాడవద్దు నేను ఎలా చెబితే అలా చేయడం నీ పని అర్థమైందా అని ఆమె మీద విరుచుకుపడ్డాడు వీరేశం వసంత కళ్ళనీరు కుక్కుకొని ఇష్టం లేకుండానే బలవంతాన ఫలాహారం తిన్నది ఆ క్షణంలోనే ఆమెకి భర్త కోపిస్టివాడని అర్థమైంది ఇద్దరు గుడికి పోయి దర్శనం చేసుకుని వచ్చారు వసంత సామాన్ సర్దుతూ గుడి చాలా బాగుంది విగ్రహంలో జీవకళ ఉంది కదూ అన్నది భర్తతో నా ముందు వాగవద్దని ముందే చెప్పాను నేను చెప్పింది వినడం నోరు మూసుకొని పడి ఉండడం నీ పని తెలిసిందా అన్నాడు వీరేశం పెద్దగా ఉగ్రుడైపోయి వసంత మనసు చివుక్కుమన్నది వాళ్ళు ఆ సాయంత్రానికి పట్నం చేరారు వసంతకి కొత్త కాపురం నరకప్రాయంగా ఉంది ఆమె ఇంటెడు చాకిరి చెయ్యాలి భర్తకు అన్ని అమర్చాలి అయితే నోరు మెదపకూడదు ఇలా పదిహేను రోజులు గడిచాయి ఆ రోజు సాయంత్రం ఎవరో తలుపు తట్టగా వెళ్లి తలుపు తెరిచింది వసంత ఒక ఎనభై ఏళ్ల ముసలాయన నిలబడి ఉన్నాడు మా వీరేశం ఇల్లు ఇదే కదూ అంటూ ముసలాయన చొరవగా లోపలికి వచ్చి కూర్చున్నాడు వసంత పడుతూ చూస్తున్నంతలు నేను నీకు పినమామగారి నవ్వుతాను పర్వాలేదు ఆ కుర్చీలో కూర్చో అన్నాడు ముసలాయన వసంత కుర్చీలో కూర్చోగానే మీ అత్తగారు మామగారు ఇప్పుడు అని అడిగాడు ముసలాయన చుట్టూ కలయ చూస్తూ వాళ్ళు పదేళ్ల క్రితమే పోయారు కదండి అన్నది వసంత ముసలాయన కేసి ఆశ్చర్యంగా చూస్తూ అవును కదూ మర్చే పోయాను వాళ్ళు పోయినట్లు నమ్మబుద్ధి కావడం లేదు ఇద్దరు పేరుకు తగ్గట్టు లా ఉండేవాళ్ళు అన్నాడు ముసలాయన కళ్ళు తుడుచుకుంటూ వాళ్ళ పేర్లు పార్వతి శివయ్య కదండి అన్నది వసంత అనుమానపడుతూ అవునులే ఆ భగవంతుడి పేర్లే శివయ్య తమ్ముళ్ళు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అంటూ ముసలైన వాళ్ళ పేర్లు అవి తెలుసుకున్నాడు వసంత ముసలాయి గురించి మరింతగా అనుమానపడిపోతూనే అని వివరంగా చెప్పింది చీకటి వీరేశం వచ్చాడు ఈయన మీకు దూరపు వరుస బాబాయ్ అవుతారట అంటూ ఇంకా ఏదో చెప్పబోయింది వసంత నాకు నోరుంది అడిగి తెలుసుకోగలను నువ్వు నోరు మూసుకొని లోపలికి పో అంటూ కసురుకున్నాడు వీరేశం వసంత మారు మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది ఏరా వీరేశం నేను గుర్తున్నానా అంటూ ఆప్యాయంగా పలకరించాడు ముసలాయన ఆయన రాకపోయినా తన తల్లిదండ్రుల గురించి బాబాయిలను గురించి అన్ని విషయాలు చెబుతూ ఉండడంతో ముసలైన తమకు కావలసిన వాడే అనిపించింది వీరేశానికి అతను లోపలికి వచ్చి వసంతతో మా బాబాయికి మర్యాద ఏమైనా చేశావా లేదా మీ మామ పినమామగార్లకి ఆయన అంటే ప్రాణం తెలుసా అన్నాడు వాళ్ళ పేర్లన్నీ ముసలాయనకి తానే చెప్పిన విషయం భర్తకి చెప్పాలని చూసింది వసంత అయితే వీరేశం ఆమెని ఏమీ చెప్పనీయక ముందు నోటికి తాళం వేసుకుని వంట పని మొదలుపెట్టు అంటూ గట్టిగా గదమాయించాడు వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే వసంత వంట పని పూర్తి చేసి ఇద్దరికీ వడ్డించింది ఆ తర్వాత వాళ్లకి మధ్య గదిలోనే పడకలు ఏర్పాటు చేసి తను వంటగదిలో చేప పరుచుకొని పడుకున్నది తెల్లవారుతూ వస్తూ ఉండగా భర్త కేకలకు ఆమెకి మెలకు వచ్చింది చప్పున లేచి భర్త ఉన్న గదిలోకి వెళ్ళింది ముసలాయన పడక ఖాళీగా ఉన్నది పక్కనే ఉన్న పెట్టె తెరిచి ఉన్నది బట్టలు గది నిండా చిందరవందనంగా పడి ఉన్నవి ఈ వచ్చిన ముసలివాడు దొంగ వెదవ రాత్రి మంచి మాటలతో నమ్మించి ఇంట్లో చేరి తెచ్చిన జీతం డబ్బు మొత్తం ఎత్తుకుపోయాడు అన్నాడు వీరేశం బాధగా వసంతకు మొదటి నుంచి ముసలాయన మీద అనుమానంగానే ఉన్నది ఆమె ఆ సంగతి భర్తకు చెప్పి వాడు మీ వాళ్ల వివరాలన్నీ నా నుంచి తెలుసుకొని వాళ్ళందరూ తన వాళ్ళన్నట్టుగా మీకు చెప్పి బుట్టలో వేశాడు అన్నది మరి ఈ సంగతులంతా ముందే నాకెందుకు చెప్పలేదు అంటూ వీరేశం కళ్ళెర్ర చేశాడు ఇలాంటి ఒళ్ళు తెలియని కోపం వల్లనే అసలు ఎప్పుడైనా మీ ముందు నా నోరు విప్పనిచ్చారా ఒళ్ళు తెలియని మీ కోపమే జరిగిన ఇంత అనర్థానికి కారణం అన్నది ధైర్యం తెచ్చుకొని వసంత వీరేశానికి తన తప్పు తెలిసి వచ్చింది ఎవరి కోపం వారి పాలిట శాపం డబ్బు పోతే పోయింది ఈ అనుభవంతో బుద్ధి వచ్చింది అని మనసులోనే అనుకున్నాడు వీరేశం ఆ రోజు నుంచి భర్తలో వచ్చిన మార్పుకి వసంత చాలా సంతోషించింది నాలుగు రోజుల తర్వాత ఒక కుర్రవాడు సంచి ఒకటి తెచ్చి వీరేశానికి ఇస్తూ ఎవరో ఒక ముసలాయన ఈ సంచి మీకివ్వమన్నాడు అని చెప్పి వెళ్ళిపోయాడు వీరేశం ఆ సంచి మూత విప్పి చూసి ఆశ్చర్యపోయాడు అందులో డబ్బున్నది దానితో పాటు ఒక ఉత్తరం కూడా ఉన్నది నాయన వీరేశం మీ భార్యాభర్తలు నన్ను దొంగ అనుకుని తిట్టుకొని ఉంటారు అయితే ఈ అనుభవంతో నీలో మార్పు వచ్చి ఉంటుందని నమ్ముతున్నాను ఓపిస్టి మొగుడుతో వేగడం చాలా కష్టం నేను ఒకప్పుడు కోపిస్టీ వాణ్ణే నా భార్యను నోరెత్తనీయకుండా చీటికి మాటికి చీదరించుకుంటూ రోజులు గడిపాను నా భార్య మెత్తని మనిషి కాబట్టి నా కోపాన్ని భరించి కాపురం చేసింది జీవితం చాలా చిన్నది కోపంతో దాన్ని దుఃఖమయం చేసుకోకూడదు భార్య పోయాక నాకు దురవస్థ పట్టింది నా కోపానికి భయపడి ఇద్దరు కొడుకులు కోడళ్లు నన్ను తమ ఇంట చేరనివ్వలేదు ఆ రోజు సత్రంలో మీ పక్క గదిలోనే ఉన్న నేను మీ సంభాషణ అంతా విన్నాను నువ్వు నిజంగా మారి ఉంటే వసంతని తీసుకొని మా ఇంటికి రా కొడుకులకు దూరంగా ఉన్న నాకు నువ్వు కొడుకు లాంటి వాడివి నా చిరునామా ఇది ఉత్తరం అంతా చదివి వీరేశం ఉత్సాహంగా వసంత త్వరగా బయలుదేరు అన్నాడు వసంత తల ఆడించి ఊరుకున్నది నువ్వు నోరెత్తగానే నోర్ముసుకో అని కోప్పడి దూరాల వాటు నాలో ఎప్పుడో పోయింది ప్రయాణం ఎక్కడికని అడగవేం మీ మామగారింటికి పద పద అంటూ హడావిడి చేశాడు వీరేశం